రవన్న అవన్నీ పరిశీలన చేసిండు. ఆయన యుద్ధంలోకి దిగిన మనిషిగా పరిశీలన చేసిండు, అన్నిటికీ తయారై ఉండే పరిశీలన చేసిండు ఆయన. ఆయన మొదట వాస్తవంగా ప్రజా ఉద్యమం తయారైతే దళాలు తయారు చేయొచ్చు అనుకున్నాడు ఆయన వాస్తవంగా కూడా. కానీ అటువంటి ప్రజా ఉద్యమం తయారు కాలేదు. క్రమక్రమంగా క్రమక్రమంగా భూస్వామ్య విధానం అనేది ఈ పెట్టుబడిదారులే వాళ్ళకు అనుకూలంగా మార్చివేశారు, మార్చివేస్తున్నారు అనే విషయం ఆయనకు అర్థమైంది. అర్థమయ్యి వాళ్ళు ముగ్గురు ఏం చేసిండ్రంటే పదమూడులా ఒక ఆల్టర్నేటివ్ అంటే ఒక ప్రత్యామ్నాయ సిద్ధాంతాన్ని ముందర పెట్టిండ్రు. మన దేశము చైనా లాంటి దేశం కాదు, మన దేశంలో భూస్వామ్య విధానం అనేది మొదటి నుంచి కూడా పెట్టుబడిదారీ వర్గం అనేది తనకు అనుకూలంగా మార్చుకుంటా మార్చుకుంటా వస్తుంది అని వాళ్ళు మాట్లాడారు. ఇది వాళ్ళ నిర్ధారణకు వచ్చిన విషయం. అందుకని తక్షణ సాయుధ పోరాటం అనేది ఇప్పుడు ఇప్పుడు అవసరం లేదు, అది సాధ్యమయ్యేది కాదు. మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఉద్యమం రావాలి. ఉద్యమం ఎక్కడ రావాలి? ఆల్ ఇండియా వైడ్గా రావాలి. మనకు ఒకటే ఒక విషయం గుర్తు, రైతులు పెద్ద ఎత్తున ఉద్యమం చేసిండ్రు. అదేం సాయుధ పోరాటం కాదు, పెద్ద ఎత్తున సంఘటిత ఉద్యమం అది. సంఘటిత ఉద్యమానికి మోదీ తల వంచిండు, చాలా తాత్కాలికంగా తాత్కాలికంగా తల వంచిండు. వీళ్ళకు వంచలేదే ఎందుకో, మావోయిస్టులు పెద్ద ఎత్తున వందల మంది చనిపోతున్నారు కదా, వాడు ఎందుకు తల వంచలేడు? రైతు ఉద్యమాన్ని తల వంచిండా లేదా? అంతెందుకు నేను ఒక మాట చెప్తా. ట్రక్కుల సమ్మె జరిగింది ఒకరోజు, పెట్రోల్ బంకులన్నీ బంద్ అయిపోయినాయి, డ్రైవర్ల మీద అనేక శిక్షలు వేయడానికి కొత్త చట్టం తెస్తామన్నది గవర్నమెంట్. మీకు గుర్తుంటే గుర్తుండొచ్చు. ఒకటిన్నర రోజు సమ్మెకే ప్రభుత్వం ఏం చేసింది? ఉపసంహరించింది ఆ చట్టాన్ని, ఉపసంహరించింది. మీరు గుర్తు చేసుకోండి. సామూహికమైన ఉద్యమం, భారతదేశ వ్యాపిత ఉద్యమానికి ప్రభుత్వం ఏమవుతుందంటే భయపడుతుంది, లొంగిపోతుంది. రైతులకు లొంగిపోయింది, ట్రక్ డ్రైవర్లకు లొంగిపోయింది. అలాంటి ఉద్యమం అలాంటి ఉద్యమం రావాలి. అదే మనం కరపత్రం కూడా రాసినాం. ఏం రాసినామంటే, అరే బాబు, ఇది దేశవ్యాపిత ఉద్యమం రావాలి. దేశవ్యాపిత ఉద్యమము సాయుధ రూపం తీసుకోవచ్చు. రేపు ఎన్నికల మార్గం కాదు. అయితే ఎన్నికలు నిలబడాలన్నా నిలబడకూడదు అనేది వేరే విషయాలు. అంటే అట్లా దేశవ్యాపిత ప్రజా ఉద్యమము అది నిరవధికంగా కొనసాగితే అది సాయుధ రూపం తీసుకోవచ్చు, అప్పుడు ప్రభుత్వాలు మారుతాయి. శ్రీలంకకు ఉదాహరణ ఉన్నది, నేపాల్ ఉన్నది, రకరకాల ఉదాహరణలు ఉన్నవి. లాటిన్ అమెరికా దేశంలో ఉదాహరణ అనేకం ఉన్నవి. అక్కడ సరైన కమ్యూనిస్ట్ పార్టీ రాలే దాన్ని నిర్వహించడానికి. కాబట్టి అది కూడా మన దేశంలో అట్లాంటి ఉద్యమాల ద్వారా తప్పనిసరిగా ఆ ప్రజా ఉద్యమాలు ప్రజా సాయుధ పోరాటాలుగా మారే అవకాశం ఉంటుంది అనే సిద్ధాంతాన్ని వాళ్ళు తయారు చేశారు. వాళ్ళు తయారు చేసింది ఆ సిద్ధాంతం. మనం ఒకసారి ఆ పదమూడు సంవత్సరాల మహాసభల సందర్భంగా కానీ చదువుకుంటే మన దేశంలో భూస్వామ్య విధానం అనేది పెట్టుబడిదారి వర్గమే తనకు అనుకూలంగా మార్చుకుంటూ మార్చుకుంటూ వస్తుంది. మన దేశ ప్రభుత్వం అనేది ఒక కేంద్రీకృతమైన రాజ్యాధికారం ఉన్న ప్రభుత్వం. చైనా లాంటి ప్రభుత్వం కాదు మనది. చైనాల ఒకే దేశంలో అనేక రాజ్యాలు ఉండేటివి, ఒక రాజ్యంగా చైనాలో ఉండింది. ప్రతి సామ్రాజ్యవాది ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. మీరు చూడండి కూడా, ఎనిమిదో పదో సామ్రాజ్యవాదాలు చైనా మీద చైనా దేశంలో ఉంటే ఎనిమిది తొమ్మిది రాజ్యాలు ఏర్పాటైనవాడు. ఆ రాజ్యాల మధ్య యుద్ధం ఉన్నది. అదేవిధంగా ప్రజలు కూడా యుద్ధం చేసారు. అట్లా ప్రజలు యుద్ధం చేసి విముక్తి ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి చైనా ఎలాంటి దేశం అంటే సివిల్ వార్ కొనసాగుతున్న దేశం. అంటే ప్రజలకు ప్రజాశత్రువులకు యుద్ధం కొనసాగుతున్న దేశం అది. మన దేశం అలాంటి దేశం కాదు. సాపేక్షకంగా శాంతియుతంగా ఉన్న దేశం మన దేశం. ప్రజాయుద్ధం ప్రజాశక్తులకు వ్యతిరేకంగా కొనసాగుతున్న పరిస్థితుల మన దేశం లేదు. చైనా ఉన్నది ఆ రోజు. అందుకే వాళ్ళు ప్రజలు రెడీగా ఉన్నారు సైన్యంలో చేరడానికి. ఆ పరిస్థితి మన దేశంలో లేదు. అట్లా యుద్ధ పరిస్థితి ఉంది కాబట్టి శాంతియుతంగా పెట్టుబడిదారు అధికారంలోకి రాలేదు ఆ దేశంలో. ఆ దేశంలో సామ్రాజ్యవాది అధికారంలో ఉన్నాడు, ఫిడెల్ భూస్వామి అధికారంలో ఉన్నాడు. మన దగ్గర అది కాదు. మన దగ్గర సంఘటితమైన పెట్టుబడిదారి వర్గం అధికారంలోకి వచ్చింది.